జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత మూడవ అధ్యాయము కర్మయోగము పదిహేనవ శ్లోకము. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, పనులు సాగితే యజ్ఞాలు జరుగుతాయి అని కదా చెప్పాను. పనులని కర్మలు అని అంటాం. అయితే ఈ పనులు ఎక్కడి నుంచి సాగాలి? శరీరము నుండి సాగాలి. శరీరములో నుంచే కదా పనులు పుడతాయి. ఆ శరీరాన్ని ఈ సందర్భములో, ఈ ప్రకరణములో బ్రహ్మ అని పిలుస్తాం. శరీరములో నుంచి పనులు పుడతాయి. అయితే ఈ శరీరము ప్రాణము కలిగినటువంటి శరీరమై ఉండాలి. అంటే అర్థమేమిటి? జీవుడు ఉన్నటువంటి శరీరములో నుంచి పనులు పుడతాయి. ఈ జీవుడితో కూడి ఉన్నటువంటి శరీరానికి ఏమని పేరు పెట్టుకున్నాం? మొదట్లోనే భూతము అని పేరు పెట్టుకున్నాం. ఇప్పుడు మనము భూతము నుంచి ప్రారంభం చేసాం, మళ్ళీ భూతము దగ్గరికి వచ్చాం. ఇప్పుడు ఈ భూతము నుండి పనులు సాగుతాయి. పనులు సాగితే యజ్ఞాలు జరుగుతాయి. యజ్ఞాల వల్ల వర్షాలు వస్తాయి. వర్షాల వల్ల ఆహారము పండుతుంది. ఆహారము వల్ల భూతములు జీవిస్తాయి. అంటే అంతటా ఉన్నటువంటి జీవులు ధరించి ఉన్న ప్రకృతి సంబంధమైనటువంటి శరీరాలన్నీ కూడా యజ్ఞముల వల్లనే పోషింపబడుతున్నాయి. యజ్ఞములే వాటికి ఆధారమవుతూ ఉన్నాయి అంటూ భగవానుడు ఈ శరీరాలన్నీ పుష్టిగా ఉండడానికి కారణం యజ్ఞములు అని తెలియచేస్తూ, యజ్ఞములు చేయగలిగినటువంటి పనులు చేయగలిగిన శరీరములని కలిగి ఉన్న జీవులను కర్మాధికారులు అని అంటారు.
ఈ సృష్టిలో ఉన్నటువంటి సకల జీవుల యొక్క శరీరాలన్నింటికీ కూడా యజ్ఞములే మూలములు. అయితే ఈ విషయాన్ని గుర్తించగలిగినటువంటి వారు కేవలం మానవులే. మిగతా జంతు శరీరాలలో ఉన్నటువంటి జీవులు, అచేతన శరీరాలలో ఉన్నటువంటి జీవులు ఈ విషయాన్ని గుర్తించలేరు. ఈ యజ్ఞములకు తగినటువంటి పనులు ఆయా శరీరములలో నుండి పుట్టవు. కేవలము మానవులే యజ్ఞములకు కావలసినటువంటి ద్రవ్యార్జనాది కర్మలు చేయగలరు. కనుక వీరిని కర్మాధికారులు అనంటే ఈ కర్మాధికారుల శరీరాలకు యజ్ఞములే మూలములు అంటూ భగవానుడు ఉపదేశం చేస్తూ యజ్ఞములు చేయవలసినటువంటి బాధ్యత కేవలము మానవుల మీదనే ఉందని, ఆ యజ్ఞములు నిర్వహిస్తూ ఉంటేనే భగవానుడు ఏర్పరిచినటువంటి ఈ వ్యవస్థ అంతా కూడా సక్రమంగా సాగుతుందని తెలియచేస్తూ ఉన్నాడు. మనము ఆ భగవద్ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ యజ్ఞము చేయవలసినటువంటి ఆవశ్యకత, బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది అనే విషయాన్ని గమనిస్తూ స్వామి పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి.
నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శ్రీమన్నారాయణుని యొక్క దివ్య శ్రీచరణారవిందముల నుండి బహిర్గతమైంది కనుక గంగాజలానికి మానవుడి యొక్క భవబంధములను త్రెంచగలిగినటువంటి సామర్థ్యం ఉంది. అట్లాంటి పవిత్రమైనటువంటి గంగను ఈ లోకానికి తెచ్చి మహోపకారము చేసినటువంటి భగీరథుడు మనకు చిరస్మరణీయుడు. అందుకే అతని పేరుతోనే గంగను భాగీరథి అని పిలుస్తూ ఉంటారు. సరే, ఆ భాగీరథుని యొక్క పుత్రుని పేరు శృతుడు. శృతుని యొక్క పుత్రుడు నాభుడు. నాభుని కుమారుడు సింధుద్వీపుడు. అతనికి అయుతాయువు జన్మించాడు. అతనికి ఋతుపర్ణుడు జన్మించాడు. ఆ ఋతుపర్ణుడు నలునికి స్నేహితుడు. ఆ ఋతుపర్ణుడు నలుడికి ద్యూత విద్యను నేర్పించాడు. నలుడేమో ఋతుపర్ణుడికి అశ్వవిద్యను చెప్పాడు. అయితే ఋతుపర్ణుని కుమారుడి పేరు సర్వకాముడు. సర్వకాముని కుమారుని పేరు సుదాసుడు. ఆ సుదాసుని కుమారుని పేరు సౌదాసుడు. ఆ సౌదాసుడే దమయంతికి భర్త అయ్యాడు. ఆ సౌదాసుడినే కల్మాషపాదుడు అని కూడా అంటారు. అతడు చేసినటువంటి, కల్మాషపాదుడు చేసినటువంటి దుష్కర్మ వలన, వశిష్ఠ మహర్షుల వారి యొక్క శాపము వలన ఆ కల్మాషపాదుడు రాక్షసుడయ్యాడు, నరమాంస భక్షకుడయ్యాడు అంటూ శ్రీశుకుల వారు చెప్తూ ఉంటే పరీక్షిత్తు ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ యోగీంద్ర, కిం నిమిత్తో గురోః శాపః సౌదాసస్య మహాత్మనః. వశిష్ఠుల వారు సౌదాసుడిని ఎందుకు శపించారు? ఆ వృత్తాంతాన్నంతటినీ నాకు చెప్పండి అని ప్రార్థన చేయగానే శ్రీశుకుల వారు ఈ రకంగా చెప్తూ ఉన్నారు. ఓ పరీక్షిన్నరేంద్ర, ఒకనాడు సౌదాసుడు అరణ్యానికి వెళ్ళి అక్కడ ఒక రాక్షసుడిని వధించాడు. కానీ ఆ రాక్షసుడి సోదరుడిని మాత్రము క్షమించి వదిలిపెట్టాడు అంటూ ఆ వృత్తాంతాన్ని చెప్తూ ఉన్నారు.
తెలుసుకుంటూ ముందుకు సాగుదాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత మూడవ అధ్యాయము పదిహేనవ శ్లోకము. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.